Welcome to my channel Mani's World. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేపల ఇగురు చేస్తున్నానండి. చేపల ఇగురు చాలా టేస్టీగా అండి. చేపలు నేను బొచ్చు చేప తీసుకున్నానండి. దాన్ని స్కిన్ తీసేసామండి. ఇక శుభ్రంగా కడుక్కొని పసుపు ఉప్పు వేసుకొని అలా పెట్టుకున్నానండి. ముందు దానికి కావాల్సిన మసాలాలు గసగసాలు, ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లిపాయ, దాల్చిన చెక్క, లవంగాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉల్లిబొందు, కొత్తిమీర అండి. చేపల కూరలో ఉల్లిబొందు ఎక్కువ వేసుకోవాలండి. ఉల్లిబొందు, కొత్తిమీర. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. చేపల కూర కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుద్దండి. ఆ ఆయిల్ వేడయ్యాక ఇలా సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకొని అవి కలుపుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకొని ఉల్లిపాయలు మగ్గటానికి కలపాలండి. చేపల కూరలో ఎక్కువగా ఉల్లిపాయలు, ఏ కూరలోకైనా మనం ఉల్లిపాయలు బాగా వేగాలండి. వేగకపోతే కూర రుచి బాగోదండి. గ్రేవీ మంచి టేస్ట్ రావాలంటే ఉల్లిపాయలు మనకి ఎప్పుడు ఆయిల్లో బాగా వేగాలండి. అలాగే ఉల్లిబందు కూడా చేపల కూరలో ఉల్లిబందు, కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి. ఉల్లిబందు ఇదిగో నేను ఒక కప్పు తీసుకున్నానండి. సగం కప్పు ఇప్పుడు వేసాను. ఆ ఉల్లిబందు కూడా ఇందులో చక్కగా వేగాలండి. కరివేపాకు వేసుకోవాలండి. కొంచెం రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఆ కరివేపాకు కూడా చక్కగా ఇందులో వేగాలి. చేపల ఇగురు చాలా టేస్ట్గా ఉంటుందండి. గసగసాలు ఎక్కువగా మేము చికెన్లో కానీ మటన్లో కానీ చేపల్లో కానీ గసగసాలు ఎక్కువగా వాడతామండి. గసగసాలు, ఎండు కొబ్బరి వాటి వల్ల టేస్ట్ బాగుంటుందండి. గ్రేవీ చక్కగా బాగుంటుంది. ఉల్లిపాయలు ఇలా ఎర్రగా వేగాలండి. ఇలా చక్కగా ఉల్లిబందు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ ఇలా చూపిస్తున్న విధంగా అన్నీ ఇలా ఫ్రై అయ్యాక చేప ముక్కలు వేసుకోవాలండి. చేప ముక్కలు ఎందుకంటే స్కిన్ తీసేసిన చేప ముక్కలండి ఇవి. చక్కగా ఒకదానికొకటి చక్కగా పక్క పక్కన ఇలా వేసుకుంటున్నాం. ఇవి కేజీన్నర బొచ్చు చేపలండి. ఇలా మీకు ఇలా చూపిస్తున్న విధంగా ఇలా వేసుకుంటున్నాను అన్నీ చక్కగా. ఇవి చక్కగా ఆయిల్లో బాగా మగ్గాలండి. చేపలు నీసు వాసన లేకుండా ఉండాలంటే మనం ఈ నీరంతా కొంచెం ఆయిల్లో మగ్గాలండి. ఇలా కొంచెం మగ్గాక దీనికి సరిపడా కారం వేసుకోవాలండి. ఇలా గరిటె పెట్టుకోకుండా ఇలా కలుపుకోవాలి. అటు ఇటు ఇలా పెట్టుకొని ఇలా కలుపుకుంటూ తిప్పాలి. గరిటె పెడితే ముక్కలు చెదురైపోతాయండి.
ఈ కర్రీకి సరిపడిన కారం వేసుకుంటున్నాను. ఈ కారం కూడా పచ్చివాసన పోయేదాకా కాస్త వేగాలండి. ఇలా వేగాక ఇలా కలుపుకోవాలి చక్కగా. ఇలా అటు ఇటు ఇలా తిప్పితే చక్కగా మనకు అన్ని వైపులా కలుగుతుంది. తర్వాత మూత పెట్టుకుని రెండు నిమిషాలు అయ్యాక ఇలా తీసుకున్నాను. ఆయిల్ ఇలా ఫ్రై పైకి ఇలా తేలుతుంది చూడండి, చక్కగా ఫ్రై అయినాయి. మళ్ళీ ఇలా ఒకసారి ఇలా కలుపుకొని ఇందాక మనం మిక్సీ పట్టుకున్న గసగసాలు, ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లిపాయ ఆ పేస్ట్ వేసుకుంటున్నానండి. ఈ పేస్ట్ మంచి గ్రేవీ మంచి టేస్ట్ వస్తుందండి. ఉల్లిపాయ పేస్ట్ ఆ టేస్టుల కన్నా ఆ పేస్టుల కన్నా ఇలా గసగసాల పేస్ట్ అయితే చేపలు ఎగురేట్లకు బాగుంటుందండి. ఆ పేస్ట్ కూడా వేసుకొని ఇలా చక్కగా అటు ఇటు ఇలా మూకుడిని ఇలా కదుపుతూ ఉండాలండి. కదిపి మూత పెట్టుకొని రెండు నిమిషాలు అయ్యాక తీసి చక్కగా ఇలా దగ్గరికి వేగిపోయింది చూసారు మసాలా అది అంతా చక్కగా ఇలా దగ్గరికి అయ్యాక కొంచెం వాటర్ వేసుకోవాలండి. మన టీ గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. ఆ పేస్ట్ చేసిన మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని వేసుకున్నాను. వేసుకొని ఇలా కలుపుకున్నాను. ఇలా కలుపుకొని మళ్ళీ పొయ్యి మీద పెట్టి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేవో చెక్ చేసుకుంటున్నానండి. ఉప్పు కారం అవి సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చండి. మాకు తగ్గినాయి, నేను కాస్త ఉప్పు కాస్త కారం వేస్తున్నానండి. అవి కూడా వేసాక కొంచెం అలా గరిటతో అలాగా కొంచెం అలా చేసి మళ్ళీ మూత పెట్టి ఉంచానండి నేను. మూత పెట్టి రెండు నిమిషాలు ఆగాక మళ్ళీ మూత తీసి ఇలా చక్కగా ఉడికిపోయిందండి చేపలు చక్కగా. మరి ఇగురులాగా కాకుండా మరి దగ్గరికి ఎగరబెట్టేస్తామండి చేపలు. చివరికి ఇందులో నేను ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా వేసుకుంటున్నానండి. ఆ గరం మసాలా కూడా వేసాక చక్క దగ్గరికి అయ్యాక కొత్తిమీర వేసుకోవాలండి. అంతే చేపల కూర రెడీ అండి. మా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం Mani's Worldని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.